శ్రీ మహాగణాధిపతయ్య నమ ఐ మహా సరస్వతీయ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది పన్నెండు రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవిడు రవి చంద్రుడు శుక్రుడు రాహువు బుధుడు ఐదు గ్రహాలు కుంభములో ఉంటున్నాయి అయితే ఈ స్థానం ఎవరిది శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది మరి ఈ ఐదు గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఎవరెవరికి యోగం నడుస్తుంది ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము సరే ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెల అంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని గ్రహ అన్ని అన్ని రాశుల వాళ్లకు తెలియజేస్తాను కన్యారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా ఉన్నది అనుకున్నటువంటి పనులు కార్యరూపము దాలుస్తాయి మీ యొక్క ఆశయం నెరవేరుతుంది దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు ఆల్రెడీ ఒకటి జరుగుతూ ఉంటాయి మీరు ఫలితాలు మాత్రమే పొందడానికి ఎదురు చూడాల్సినటువంటి మాసముగా చెప్పవచ్చును మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ మనస్సులో ఇంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉండేటువంటిది ఒక్కసారిగా మీకు ఆవిష్కృతం అనేటువంటిది జరుగుతుంది లోన్లు లాంటివి శాంక్షన్ అయ్యి మీరు చేసుకునేటువంటి పనులకు అడ్డవు తొలగి మీ యొక్క జీవితానికి ఒక మార్గము అనేటువంటిది దొరుకుతుంది తద్వారా ప్రజలలో కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు మీ మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు చెప్పింది చెప్పినట్టు విని అన్నీ మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ప్రయత్నం చేసినంత మాత్రాన్నే లభిస్తాయి పాతవి వద్దు అని వదులుకున్నవి కూడా మళ్ళీ మీ ముందుకు వచ్చి మీ మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని ఎక్కగలను ఈ మాసంలో ఎక్కుతారు అనేటువంటి విధానముగా నాలుగు మెట్లు పైకి ఎక్కేటువంటి విధానం ఉన్నది మీ జీవితంలో అలాగే ఆధ్యాత్మికత వలన చాలా ఎక్కువ లాభం పొందేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు వాహనాలు కొనుగోలు చేస్తారు భూములు కొంటారు ఇళ్ళు కడతారు లేదా గృహప్రవేశాలు చేసుకుంటారు ఇంట్లో శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు శుభకార్యాలలో పాల్గొంటారు క్షేత్ర దర్శనాలు చేస్తారు నదీ ప్రవాహాల్లో స్నానాలు చేస్తారు ఇలా ఒకటేమిటి పుణ్య సంపద అంతా కూడా సంపాదించుకునేటువంటి ప్రయత్నముతో ఉంటారు మంచి ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి ఇంకా మీ మనసులో ఉండేటువంటి కోరికలు నెరవేరటానికి అనుకూలమైనటువంటి మాసముగా చెప్పవచ్చును ఈ ఫిబ్రవరి మాసము కన్యారాశి వాళ్లకు అని తెలుస్తూ ఉన్నది ఎందుకంటే మోక్షదాయకుడైనటువంటి కేతువు ఉండేటువంటి దానివల్లను పంచగ్రహ కూటమి అనేటువంటిది రాహువుతో కలిసి ఉండేటువంటి దానివల్లను అది శని యొక్క స్థానమై ఉండటం వల్లను బలముగా మీరు ఎంత మనస్ఫూర్తిగా కష్టపడతారో అంత పదింతలు మీరు యోగాన్ని సాధించుకుంటారు అనేటువంటిది తెలియజేస్తున్నాను విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది వ్యాపారస్తులకు అనుకూలవంతముగా ఉన్నది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది ముఖ్యముగా దైవానుకూలం అనేటువంటిది ఉన్నది మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు అమ్మవారిని పంచముఖాంజనేయ స్వామిని ఆరాధించండి తప్పకుండా విజయము కలిగి తీరుతుంది జయోస్తు